కరీంనగర్ రజక సంఘం జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్.
మొగిలిపల్లి వెంకటేశ్వర గారు తమ అభిప్రాయాన్ని తెలియపరుస్తారని కోరుతున్నాము.
ఈరోజు మా కరీంనగర్ జిల్లా బృందావనం గార్డెన్లో సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్ ఆత్మీయ సన్మాన మహోత్సవం కొత్తగా మా కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పరచుకోవడం జరిగింది.
నూతనంగా ఎన్నికైనటువంటి రజక ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి రాచకొండ నరేష్ గారికి మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా పెద్దలు కొల్లూరి మల్లేష్ కుమార్ గారు, రాష్ట్ర అధ్యక్షులు పూసాల సంపత్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మరియు ఏడుగురు సర్పంచులు మరియు ఎనభై ఐదు మంది వార్డు మెంబర్లు, ఆరుగురు ఉప సర్పంచులు, వారు అందరూ వచ్చేసి మా కుల పెద్దలు, రజక సంఘ అధ్యక్షులు, మేధావులు అందరిచే ఇలా ఘనంగా మేము సన్మాన కార్యక్రమ మహోత్సవం ఘనంగా జరుపుకున్నాము.
జాతీయ కోఆర్డినేటర్ కొల్లూరు మహేష్ కుమార్ గారికి మరియు స్కూల్ కమిషన్ మెంబర్ నాగన్న గారికి మరియు జిల్లా పరిషత్ సీఈఓ గారైన శ్రీనివాస సార్ గారికి మరియు బార్ అసోసియేషన్ నా మైకిపల్లి నాగరాజు గారికి మరియు మన వనపర్తి శంకర్ అడ్వకేట్ గారికి, కొత్తపల్లి శంకర్ సార్ గారికి, సర్పంచ్ గారికి, బైకులు నరసింహన్న గారికి మరియు లక్ష్మీ నాయకుడు కొత్తపల్లి సారన్న గారికి, మైకల్ శ్రీనివాస్ గారికి, గుప్పెటి రవీంద్ర గారికి, లక్ష్మక్క గారికి మరియు కొమరన్న గారికి, మన రాచకొండ కొమరయ్య బాబు గారికి, అందరికీ కూడా మరియు జిల్లా నుంచి విచ్చేసినటువంటి రజక ప్రజాప్రతినిధులకు మరియు రజక మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరికీ మరోసారి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి రజక మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మేము అంటే ఇది కొంతమంది సన్మాన కార్యక్రమం కాదు.
మరిన్ని రానున్న రోజుల్లో మా వాళ్ళు ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిల్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మళ్ళా అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో ఖచ్చితంగా ఈ కరీంనగర్ జిల్లాలో ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో భారీ సీట్లు గెలువ గెలుచుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పబ్ వచ్చే ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలే కానీ మరియు మాకు రావాల్సిన ఏమైనా ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి మా కరీంనగర్ జిల్లా రజక సంఘం తరఫున మా వార్డు మెంబర్లే కానీ, మా ఉప సర్పంచ్లే కానీ, సర్పంచ్లే కానీ మాకు మన సంఘాన్ని ఇంకా బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలని మా సర్పంచులందరికీ, వార్డు మెంబర్లకు ఆర్థిక శుభాకాంక్షలు.
ఆల్రెడీ ఇంతకు పూర్వం కూడా ఎన్నికైనటువంటి వారిని పేరు కుమార్ సార్ గారి మరియు వేదిక మీద ఉన్న సీనియర్ లీడర్లు అందరూ కూడా అందరం కలిపి కొత్తపల్లి శంకర్ గారు, వనపర్తి శంకర్ గారు, నాగరాజు గారు, రవీంద్ర గారు, సాయన్న అందరం కూడా ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది.